కమిషనరేట్ పరిధిలో లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి కూడా పోయిన మొబైల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చాట్ బాట్ ద్వారా సైబర్ క్రైమ్స్ ఏసీపీ గారు, ఇన్స్పెక్టర్ గారు, వాళ్ళ టీమ్స్ అన్నీ కలిసి ఈ రోజు నాటికి six hundred and twenty eight మొబైల్స్ని recover చేయడం జరిగింది. గతంలో కూడా మనం ఇదే విధంగా చాలా రికవర్ చేశాము. వాటన్నిటినీ కలుపుకుంటే టోటల్గా ఇప్పటికీ ఐదు వేల రెండు వందల నలభై పలు దఫాలుగా మనం వాటిని చేయడం జరిగింది. ఈ రోజు ఉన్నటువంటి six hundred and twenty eight మొబైల్స్లో costly phones ఉన్నాయి, మీడియం రేంజ్ ఫోన్స్ కూడా ఉన్నాయి. ఎవరైతే పోగొట్టుకున్నారో వాళ్ళందరినీ కూడా ఈరోజు మనం ఇన్ఫామ్ చేయడం జరిగింది. వాళ్ళ తాలూకా మొబైల్ అండ్ ఐఎంఈఐ నెంబర్స్ ప్రకారంగా ఆయా మొబైల్స్ని ఐడెంటిఫై చేసి వారికి ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. తదుపరి ఈ మొబైల్స్ రికవరీ జరిగిన దాన్ని బట్టి ఏ విధంగా వాళ్ళు తీసుకున్నారు, ఎవరి దగ్గర కొన్నారా, లేకపోతే రిపీటెడ్గా ఎవరైనా అఫెండర్స్ చేస్తున్నారనే దాని మీద కూడా మనం సర్వేలెన్స్ టేకప్ చేస్తున్నాము. అది ఒక డాటా రన్ చేసి రిపీటెడ్గా ఈ మొబైల్స్ని మనం ఎవరి నుంచైనా రికవర్ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవడం అనేది కూడా చట్టపరంగా మనం చర్యలు తీసుకుంటున్నాము. ఎవరైనా తెలియక ఈ మొబైల్స్ వేరే వాళ్ళ దగ్గర కొనేసి ఉంటే మాత్రము అది జెన్యూన్ అనేది మనకి ఇన్వెస్టిగేషన్లు తేలిన తర్వాత ఫర్దర్గా మనం యాక్షన్ తీసుకుంటున్నాము. సో ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, ఎవరైనా మీ దగ్గరికి వచ్చి మొబైల్స్ని తక్కువ రేటుగా అది అమ్మేస్తామని అన్నప్పుడు అనవసరంగా వాటి తాలూకు డీటెయిల్స్ కానీ అవి కానీ తెలుసుకోకుండా తక్కువ ధరకు వస్తుంది కదా అని చెప్పేసి మొబైల్స్ని తీసుకోవడం వల్ల కూడా ఈ విధంగా ఎక్కువ నష్టం జరిగే అవకాశం ఉంది. వాటిని కూడా ప్రజలందరూ గమనించాలని చెప్పి ఆశిస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్టీఆర్ కమిషనరేట్ సందర్భంగా under the guidance of C P sir మన ఈరోజు పోయిన phones six twenty eight phones worth rupees one crore వాళ్ళ రెస్పెక్టివ్ ఓనర్స్కి ఇవ్వడం జరిగింది. దీంట్లో మన మెసేజ్ ప్రజలకి ఒక మెసేజ్ ఇస్తున్నాము. మొబైల్లో పాస్కోడ్ కానీ ఫేస్ ఐడి కానీ పెట్టాలి. So to protect your personal data from misuse అదే మీకు ఖచ్చితంగా చేయాలి. తర్వాత మీ ఫోన్ పోయితే మీ వెంటనే మన WhatsApp number nine double four zero six two seven zero five సెవెన్కి ఒక చాట్ బాట్తో కంప్లైంట్ చేయించాలి. ఆ కంప్లైంట్ వచ్చిన తర్వాత మన ఏసీపీ సైబర్ క్రైమ్ టీమ్ ఆ మొబైల్కి అన్ని సర్వేలెన్స్ పెట్టి ఆ రికవరీ చేస్తున్నారు. When buying the mobiles తక్కువ రేట్లో కొనినప్పుడు మీకు కొంత వెరిఫై చేయాలి. వితౌట్ బాక్స్ ఫోన్ ఉంటే మీ పూర్తిగా వెరిఫై చేసి తెలిసిన వాళ్ళతో తీసుకోవాలి. లేకపోతే మీ I P C section four hundred and eleven కింద ఒక ముద్దాయి, రిసీవర్ ఆఫ్ స్టోలన్ ప్రాపర్టీ కింద you can be prosecuted.
నా పేరు గుప్తా. నా ఫోన్ హైదరాబాద్ జర్నీ చేస్తుండగా పోయింది. హైదరాబాద్లో పోతే నాకు ఇక్కడ దొరికింది. నేను అక్కడ కంప్లైంట్ ఇస్తే అంత ఏం పట్టించుకోలేదు నాకు. ఇక్కడ చాట్ బాట్లో ఇస్తే నాకు కంప్లైంట్ పట్టించుకుని నాకు ఫోన్ రికవర్ చేశారు. అసలు దొరకదనుకుని హోప్స్ వదిలేసుకుని ఇప్పుడు దొరికింది. Thank you Vijayawada city police.
ఆఫీస్లో వర్క్ చేస్తుండగా ఫోన్ పోయింది. అయితే నేను వెంటనే సైబర్ క్రైమ్ యాప్లో కంప్లైంట్ పెట్టాను. వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది.
ఫోన్ కొని దాదాపు సంవత్సరం మూడు నెలలు అవుతుంది సార్. అంటే నా ఒళ్ళు తిమ్మురెక్కి ఏదో నేను సీదే బార్లో పోగొట్టుకున్నా, కానీ ఇంత తొందరగా కనెక్ట్ చేసి నా ఫోన్ నాకు ఇప్పించినందుకు మెయిన్ కమిషనర్ గారికి ధన్యవాదాలు, కాంతి రాణా గారికి.
ఇప్పుడు అసలు యాక్చువల్గా ఏంటంటే సిక్స్ మంత్స్ అయింది కదా, ఈ ఫోన్ దొరుకుతుందని కూడా మాకైతే ఎటువంటి ఆలోచన అయితే లేదు. కానీ వన్ ఫైవ్ డే ఫోన్ చేశారు, ఇలా మీ ఫోను రికవరీ అయింది, టుమారో మార్నింగ్ వచ్చి మీరు రిసీవ్ చేసుకోండి అని చెప్పేసి చెప్పారు. ఇవాళ వచ్చాము, అది చాలా హ్యాపీగా ఉన్నాము. అంటే ఓ ఫోన్ పోయిన తర్వాత ఖచ్చితంగా దొరుకుతుందని ఒక నమ్మకం అయితే వచ్చింది.
హలో అండి, నా పేరు శ్రీదేవి. నేను కెనడీ స్కూల్లో ఇంగ్లీష్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అసలు నేను దొరకదని అనుకున్నాను, బట్ సార్ వల్ల దొరికింది. Thanks to I P S sir Kanthi Rana Tata గారు. Thank you so much.
దొరికిద్ది అనుకోలేదండి. ఆరు నెలలు పైన అయిపోయింది, ఇంకేం దొరికిద్ది అనుకున్నా. కానీ ఇప్పుడు ఫోన్ దొరికినప్పటికి చాలా సంతోషంగా ఉందండి. Thanks అండి పోలీసులు వాళ్ళందరికీ.
Uh, so my name is Sarika Sethi. So I'm from Odisha. I forgot my phone on January two. So then Andhra Police got me today. So it's been two months. So thank you so much to the Andhra Police.